నమస్తే, నేను ప్రియా. Welcome to AnanthagiriNews. పోలీసుల సమక్షంలోనే మాపై దాడులు చేస్తున్న పోలీసులు పట్టించుకోవడం లేదని కోట్పల్లి మండలం కరీంపూర్ గ్రామస్తులు ఎస్పీ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. మంగళవారం గ్రామస్తులు పెద్ద మొత్తంలో ఎస్పీ కార్యాలయానికి చేరుకుని గ్రామానికి చెందిన ఆజాం అనే వ్యక్తి మైసయ్యతో పాటు మరో ముస్లిం ఇంటిపై దాడి చేసి పిల్లలను కొట్టారని వారు మండిపడ్డారు. పోలీసులకు ఫిర్యాదు చేస్తే పట్టించుకోవడం లేదని, పోలీసుల సమక్షంలో మరో వ్యక్తిపై దాడి చేశారని తెలిపారు. వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలని, లేకపోతే ఆందోళన చేస్తామని తెలపడంతో సమాచారం అందుకున్న డీఎస్పీ అక్కడికి చేరుకుని వారిని సముదాయించారు. నిందితులపై చర్యలు తీసుకుంటామని, ఇప్పటికే వారిపై కేసు నమోదు చేశామని తెలిపారు.
అయితే ఎస్ఐ సార్ది
వాడు తాగుతాడు సార్, వాడు తాగి ఉండలేక ఉన్నాడు. వాడు చూస్తే మాకు భయం అవుతుంది.
ఇంతమంది చూస్తే
అసలు మెయిన్ పాయింట్ సార్, మా అనిల్ కొట్టాలని వాళ్ళకు, అనిల్ మా అల్లుని కొట్టాలి వాళ్ళకు, వాళ్ళు అదే
కాబట్టి వీడు ముందరికి కాబట్టి ఇప్పుడు సారు
ఆ పిల్లగాడు అందరి మీకోసం జగడం మాడతాడు. నన్ను కూడా కొట్టాడు. నన్ను కూడా కొడితే చెంప కింద బొర్రె పడ్డది. చెంప మీద కొడితే రోడ్డు మీద పడ్డా. ఎవ్వరు కూడా నన్ను పట్టించుకోలేదు.
ఎవరు పిల్లాడు?
అదే ఆజం అనే పిల్లగాడు. మా పిల్లగాడు చిన్నగా ఉన్నాడు. మా పిల్లగాడి మీద కొట్లాడనీకి వచ్చాడు. మీరు చిన్నగా ఉన్నారు, మీరు ఎందుకు కొట్లాడుకుంటున్నారని నేను అడ్డం పోయిన. అడ్డం పోతే కొట్టిండు. కొడితే మొత్తం ఇక చెవు కింద బొర్రె పడ్డు నా చెవు. ఆడపిల్లల ఇంటికి వచ్చి, మా ఇంటికి వచ్చి, ఇక ఇల్లున్నది, ఇల్లు ఇంట్లో నేను ఉన్నా, మా ఇల్లు కూలిపోయింది. ఇల్లు ఇంట్లో ఉంటే మా ఇంటి వాళ్ళ ఇంట్లోకి వచ్చి కొట్టిండు నాకు.
ఎస్సీ కాలనీలోకి వచ్చి కొట్టిండు ముస్లిం పిల్లగాడు.
ఆడపిల్లలను కూడా కొడతాడు ఆయన, డైరెక్ట్ కొడతాడు. ఆడపిల్లల ఇంట్లో మీదకి వచ్చి కొడతాడు.
పిఎస్ పోయినాక ఏమైందంటే ఎస్ఐ సార్ని అడిగినాం. ఎస్ఐ సార్ని అడిగితే ఎస్ఐ సార్ ఏమన్నాడు, మేము సిఐ సార్కు చెప్పినాము, సిఐ సార్ రావాలి, ఎస్పీ సార్కు కూడా చెప్పినాము. ఎస్పీ సార్ వస్తే సిఐ సార్కు చెప్తే సిఐ సారు నేను కోట్పల్లికి వస్తాం, కరీంపూర్ వస్తాం, వచ్చి పంచనామా చేస్తాం. పంచనామా చేస్తామంటే అయితే మనం చెప్పి
ఆ తాన కొందరు మూర్ఖులు అన్న పేరు చెప్పుకొని వాడుకొని ఇటువంటి అరాచకాలకు తాపి కొంతమందిని మా వేరే ఇండ్ల మీదకి వెళ్ళి ఇట్లా లొల్లి చేయండి, గడబడి చేయండి అని అంటున్నారు సార్. దీని తప్ప వేరేది ఏం లేదు సార్. మాకు పార్టీలతో మాకు ఉద్దేశం లేదు.
సార్. మా ఇంటికి వచ్చి నాకు ఫోన్ చేసిన తర్వాత నాకు వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు మాట్లాడి, నా వాళ్ళు ఉన్నారా వీళ్ళు ఉన్నారా అని అబ్బు ఫైజు ఫక్రుద్దీన్ ఉన్నాడా అని అడిగితే నాకు సంబంధం లేదురప్ప, నీదేమున్నదో కదా, నువ్వేమన్నా చూసుకో, నాకు సంబంధం లేదు, నాకెందుకు నువ్వు ఫోన్ చేస్తున్నావు అని మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ చేసిన తర్వాత ఫక్రుద్దీన్ ఆడు ఉంటాడంటే నాకు మళ్ళీ మళ్ళీ అడిగితే నాకు సంబంధం లేదంటే నేను చెప్పినందుకు నువ్వేమో ఇంటికాడ ఉన్నావంటే మా ఇంటికి వచ్చి మళ్ళీ మాది కొడుకులని ఇష్టం ఉన్నట్లు బూత్ బూత్ మాటలు తిట్టి నాకు గల్లవడానికి వస్తే కొట్టనికి వచ్చి నాకు పురా హంగామా చేసిండు మా ఇంటికాడ. వాని ఇంటికి మేము పోలే, వానికి మేము ఫోన్ చేయలే, మాకే ఫోన్ చేసి మేము దళితులను చూసి మేము ఎస్సీలను చూసి అని మాదిగలు అని ఇష్టం ఉన్నట్లు మాట్లాడిండు. వాళ్ళకి బలం అయ్యూబ్ అన్సారీ, మరి వాళ్ళు ఎవరు వాళ్ళ ముగ్గురు కొడుకులు ఒక్క మాట చెప్తే వాళ్ళు అసలు ఇక్కడ రోడ్డు మీదకి రారు వాళ్ళు. వాళ్ళు ఒక్క మాట చెప్తే వాళ్ళు రోడ్డు మీదకి రారు వాళ్ళు. అరే ఏంద్రా అది, ఏం కొట్లాడుతున్నారా అవన్నీ ఒక్క మాట చెప్పుకొచ్చారు వాళ్ళు. వాళ్ళు ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టున్నారు, అది మాకు అనిపిస్తుంది. ఆ సపోర్ట్ మీద వాళ్ళు వెళ్ళాడుతున్నారు. ఒకవేళ వాళ్ళకి ఇట్లా చెప్పారు అనుకో, అరే వాళ్ళ జోలికి పోకుండా అంటే వాళ్ళ జోలికి ఎవడు వచ్చేటోడు లేడు కరీంపురంలో. వాళ్ళ సపోర్ట్ నుంచి మాకు నానా బాధలు పెడుతున్నారు. ఆజం గాడు వీడికి ముగ్గురు నలుగురు కొట్టిండారు. ఈయన ఉన్నది ఆడవిల్ల చెవు మీద కొడితే చెవు ఇప్పుడు మొత్తం మా ముంగంటే మా ఇంట్లోనే కొట్టిండు. నెత్తురు కారితే మేమే సంజాయించి పోలీస్ స్టేషన్ ఇవ్వకుండా మళ్ళీ తప్పైంది మామ మేము పోము అది ఇది చెప్పినందుకు మేము ఇడిచిపెట్టినందుకు తప్పైంది మాది. వాప్పుడు లేకుంటే వాడు జైలుకి పోతుండే. అటువంటి పని వాడు చేసేటోడు ఉన్నాడు. వాడిని ఏ విధంగా అయినా అయ్యూబ్ వాళ్ళ పిల్లలు వాడిని సంలాంచుకునాలే. వాడిని కొట్టనీకి మనుషులు మీకు తోలియొద్దు, తోలొద్దు. వాడిని ఇంట్లో సంజాయించుకొని వాడిని జాగ్రత్తగా వాడిని బుద్ధి చెప్పి వాళ్ళంతకు వాళ్ళు ఉంచుకునాలి, మా అంతకు మేము ఉంటాం, మా జోలికి వాళ్ళ జోలికి మేము పోటోళ్ళం కాము. ఇది ఖచ్చితంగా ఇది మీరు ఇది వాళ్ళు చెప్పాలి. వాళ్ళు చెప్తే వాళ్ళు మా జోలికి రారు. అది ఆడు చాలా కిలాడు ఉన్నాడు పోరాడు, తాగుతాడు, ఎవరి ఇంటికి వాళ్ళ మీదకి పోతున్నారు, తాగుతాడు, తాగుతాడు నంబర్ 1. ఇక మొగలమ్మంటే ఇక ఏమి ఉన్నది చూడు.
మన సిఐ సార్ సమక్షంలో మరి ఒక నలుగురు ఐదు మంది మా మీద దాడి చేయడం జరిగింది. మేము పార్టీల పరంగా పోలేము. అయితే మొన్న అబుబాయ్ ఇంటికి ఆజం అనే వ్యక్తి వాళ్ళ అమ్మ వచ్చి మరి తలుపులు తన్నడము, మరి అదేవిధంగా వాళ్ళ ఇంట్లో మీద రాళ్ళు వేయడం జరిగింది. అంతకుముందు ఏసుమామల ఇంటికాడ కూడా కొట్టనీకి వస్తే మేము ఆపితే మా మీద కూడా ఉల్టా కంప్లైంట్ ఇచ్చిండు. పోలీసు వాళ్ళకు 4 సార్లు మేము కంప్లైంట్ ఇచ్చినా ఇప్పటిదాకా రెస్పాన్స్ రాలేదు. పోలీసు వాళ్ళ నిర్లక్ష్యంతో ఈరోజు గొడవ అయ్యింది. ఈ గొడవ అవుతుందని మేము ముందే చెప్పినాం. అయినా కూడా CI sir, SI sir, ఇద్దరు కానిస్టేబుల్ సమక్షంలో మా మీద మాది కొడుకులు అట్లా ఇట్లా అని గలీజ్గా అంటే కూడా సరే పోనీ రాజకీయంలో ఇవన్నీ మమ్మల్ని మేము పట్టించుకోలేం. ఈ రోజు కూడా సిఐ సార్ సమక్షంలో మమ్మల్ని కొట్టిండు. మన స్పీకర్ సార్ పేరు చెప్పి ఆయన అయితే వీళ్ళను అసలు చెప్పలేడు. న్యాయం అన్యాయం స్పీకర్ సార్కి తెలుసు. కానీ వీళ్ళు ఏం చేస్తారు అంటే కావాలని స్పీకర్ పేరు చెప్పుకొని ఇట్లా రోజుకొకటి యాదొకటి వాళ్ళని అట్లా చేస్తా, వాడిని ఆడ చంపుతా, వీడ చంపుతా, ఎవరన్నా ఒక్కరు పోతే వాళ్ళని బెదిరించుడు, ఊళ్ళో భయం భయాందోళనలకు గురి చేస్తారు. 9 దాటితే వీళ్ళు గుండాలే ఒక నలుగురు వేసుకొని అంబేద్కర్ కాడ మందిని తిట్టుడు, మేము ఏమన్నా కట్టెలు పోతే లంచోడక ముండోడక అని తిడుతున్నారు. మేము ఏమన్నా ఫిర్యాదు చేస్తే మా ఫిర్యాదుకి ఇప్పటివరకు ఒక రెస్పాన్స్ లేదు. నిన్న మేము పోయి పిఎస్ దగ్గర ధర్నా చేస్తే అప్పుడు morning CI sir, SI sir వచ్చారు. డిఎస్పీ సార్ దగ్గరకు వస్తే డిఎస్పీ సార్ ఆఫీస్లోకి వెళ్ళి ఇల్లా గాడిదలో కొట్టమని మమ్మల్ని నిలగొట్టిండు. మా మాటలు కూడా విన్నీకే డిఎస్పీ సారు మనస్ఫూర్తిగా లేడు అసలు. డైరెక్ట్ మీరే తప్పులు చేసారు అన్నట్లు మాకు చెప్తున్నాడు. ఎందుకంటే దీని మీద యాక్షన్ తీసుకోవాలి. మేము కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్కు మేము కూడా పోతామని మనం చేస్తూ ముగిస్తున్నాం.
Thank you.